దీని అందరూ దిగండి, బండి కదలండి. దిగినైనా దిగినైనా నడవండి, పరిగెత్తాలి. చలో మళ్ళీ లేట్ అవుతుంది, లేట్ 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 అవుతుంది. పోనమ్మా ప్లీజ్. సార్ సాంగ్ ఉందా? KCR గారు పోవాలి, ఫాస్ట్ పోవాలి, ఫాస్ట్ పోవాలి.
ఎట్లా ఎట్లా వెళ్తుంది అంత దూరం? ఎవరైనా పెట్టికుండా ఎంత దూరం నడవాలంటే ఎట్లా నడుస్తుంది నీకు? ఎట్లా అవుతాం? ఇక పోతాం. సార్ కనపడ్డు, మరి ఎట్లా కనపడతాడు? ఎవరు వచ్చారు?
మీరు వెనక్కి జరగండి, జరగండి. అశోక్ వెనక్కి రండి, మీరు ఎట్లా చేస్తే వెనక్కి రండి.
స్టేజ్ పైన ఉన్న శ్రీకాంత్ బాబు, మధ్యలో కెమెరామెన్ ఎవరైతే ఉన్నారో జరగాలి. మీరందరూ అవతల కెమెరామెన్ అటు ఇటు పెట్టుకున్నాం కాబట్టి దయచేసి మీరు అందరు జరగాలి, ఏమనుకోవద్దు ప్లీజ్. ఫస్ట్ మీరు జరగండి, వీళ్ళందరూ జరుపుతారు. సో మీరు కూడా దయచేసి మధ్యలో ఎవరు నిల్చోవద్దు. ఆ ఒక్క కెమెరా మినహాయించి దయచేసి మధ్యలో ఎవరు కూర్చోవద్దు, దయచేసి మీరు జరగాల, ఏమనుకో. తమ్ముడు, ఓ TV5 తమ్ముడు, అవో ఆ తమ్ముడినే తమ్ముడు, ఏమనుకోవద్దు. శ్రీకాంత్, శ్రీకాంత్ నువ్వు కూడా ఒక్కరు వెనకాల జరుగు. ఆ మధ్యలో ఉన్న లైవ్ ఫీడ్ కెమెరా తప్ప దయచేసి ఎవరు మధ్యలో ఉండదు, దయచేసి దయచేసి మీరు పక్కకు వచ్చేసేయండి, ఏమనుకోకండి. వెనకాల మా ప్రోగ్రామ్ డిస్టర్బ్ అవుతున్నది, మీరు ఉదయం కూర్చున్న మీకు ఏర్పాటు చేశాం, దయచేసి మీరు ఉదయం కూర్చునే ప్రయత్నం చేయండి ప్లీజ్. మహేష్ దయచేసి అందరినీ ఉదయం కూర్చోబెట్టే ప్రయత్నం చేయండి. తమ్ముడు శ్రీధర్, శ్రీధర్ మీరు చెప్తాం మళ్ళీ డిస్టర్బ్, మళ్ళీ చెప్తాం. శ్రీధర్ అగో వాళ్ళని జరుపు బ్రదర్. ఇగో వీళ్ళిద్దరు ముగ్గురు తమ్ముడు, మీరు అది కూర్చోనీకి ఉన్నదా? మీరు అది కూర్చోనీకి ఉన్నదా చెప్పండి దయచేసి. మీరు అగో ఈ I news తమ్ముడు, మీరు ఏమనుకోవద్దు, కొంచెం జరుపుతా, అందరం జరుపుతా, మీరు మీకు రెడీ చేస్తా, కొంచెం ఉండు. జయేందర్ భాయ్ మీరంతా అన్నీ కూర్చోండి, అట్లనే కూర్చునే ప్రయత్నం చేయండి. వాళ్ళ కెమెరామెన్లకి రామన్న కనిపిస్తలేడంట. కొంచెం మహేష్ మీరు ఒక్కరే డిస్టర్బెన్స్, జరుపుతాను కొంచెం ఉండండి. మీరు ఒక్కరే డిస్టర్బెన్స్ ఉన్నారు, అటు నుంచి కొంచెం. అజీం, అజీం, ఓ అజీం ఖాన్, యా పే అజీం, ఇంకో బులావ్ బయట మియా కైకు పరిశాన్ బయట. అదే చెప్తున్నాను, ఏం కాదులే, వస్తుంది సౌండ్ వస్తుంది. అజీం బయట మియా అన్న, మీరు కూడా కూర్చోండి. మహేష్ ఇగో ఈ ఇద్దరు తమ్ముళ్ళని ఏమనుకోదు, ఇగో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు ఇగో మీకు మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఏమనుకోద్దు తమ్ముడు, మాకు ప్రోగ్రామ్ డిస్టర్బ్ అవుతుంది. ఇన్ని కెమెరాలు ఉన్నాయి కదా, ఇన్ని కెమెరాలు ఉన్నాయి కదా తమ్ముడు, నువ్వు కూడా ఏమనుకోవద్దు ప్లీజ్. వెనకాల మాకు చాలా మంది రైతులు ఉన్నారు, వాళ్ళందరితో మేము మాట్లాడించుకోవాలా. జై తెలంగాణ, అందరూ కూడా జై తెలంగాణ. ఈ కార్యక్రమాన్ని మండల్ ప్రెసిడెంట్ మా జయేందర్ భాయ్ని నడపాలని కోరుకుంటున్నాను. దయచేసి అన్న మీరు అటు పోవాల్సి వస్తుందంట కెమెరా, అటు కిషన్ అన్న కూర్చున్న దగ్గర, కిషన్ అన్న కూర్చున్న దగ్గర పోవాలంట, పోల్ అడ్డం వస్తుంది.
KCR ఉన్నప్పుడు రైతు బంధు వచ్చిందా నీకు?
KCR ఉన్నప్పుడు ఒకసారి వచ్చింది, పోయిన సంవత్సరం ఒకసారి వచ్చింది.
మరి రేవంత్ రెడ్డి వచ్చినాక?
ఇంతవరకు నాకు రాకున్నా సరే తోటి రైతులకు రావాలా, నాకు నా స్వార్థం నాకొద్దు. ఒకటి రైతులు ఆరుగాలం కష్టపడి పనిచేసిన ఏది వరి ధాన్యానికి KCR కొనుగోలు చేసిండు, కానీ ఆయన ప్రభుత్వం ఉన్నప్పుడు కొనుగోలు కానీ ఇప్పటికీ కొనుగోలు చేయలే. రైతు గిట్టుబాటు ధర లేదు, రైతుల వద్ద ధాన్యం ఉన్నప్పుడు రేటు లేదు. దళారుల చేతులకు పోయినాక అనేకంగా ధరలు పెంచుతున్నారు విపరీతంగా.
ఓకే ఓకే, thank you జంగారెడ్డికి. సీతారాం అందరు కూర్చోవాలి, మీరు నిల్చోవడం వల్ల వెనకాల వాళ్ళు కనిపించట్లేదు. తమ్ముడు కూర్చోండి మీరు అందరు, ప్లీజ్ ప్లీజ్ ఆనే కూర్చోండి, ఉన్న ప్లేస్లోనే కూర్చోండి. ఓ 2 గంటలు కూర్చోలేరు, కూర్చోండి కూర్చోండి, ఆనే కూర్చోండి ఎవరి ప్లేస్లో వాళ్ళు. జంగారెడ్డి
అక్క మేడం, నేను జంగారెడ్డి నగరమే కూడా మాట్లాడుతున్నా.
మాట్లాడు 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 జంగా.
నేను జంగారెడ్డి నగరమే కూడా నుంచి మాట్లాడుతున్నా. మా అక్క ఎంత బాధపడ్డదో మా రైతుకు అంత చేసింది, మా అన్న కూడా అంత సహాయం చేసిండు. నేను కందుకూరు మండలంలో నేను 100 ఫుట్లు ఒడ్లు పండిస్తాను మేడం. నేను మొత్తం మేడం ఇక్కడ రైతుకి ఇక్కడే ఇచ్చిన, మన మండలికే ఇచ్చిన. నాకు సంవత్సరానికి 11, 12 లక్షలు పడేది. ఈసారి ఆ ఒడ్లు కూడా ఒకటి కొనలేదు, ఇక్కడనే ఇచ్చినాము. ఇప్పుడు కరెంటు కూడా లేదు. ఇప్పుడు 20 ఎకరాలు నాటడానికి 10 ఎకరాలు కూడా నాటలేను లేకపోయినా నేను. ఇప్పుడు రైతు బంధు ఇస్తాను, రైతు బంధు లేదు. రుణమాఫీ ఇస్తాను, మా ఇంట్లో 4 కోట్లకు రుణమాఫీ ఉంది, ఎవరికి ఇవ్వలేదు. 1 లక్ష, 2 లక్షలు, 1,00,000.
గౌరవ కేటీఆర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
జై తెలంగాణ.
జై తెలంగాణ. మనోళ్ళందరూ చాలా మర్యాదగా మాట్లాడారు, కానీ నాకు అంత మర్యాద లేదు రేవంత్ రెడ్డి అంటే. చాలా చాలా మర్యాదగా ముఖ్యమంత్రి గారు, రేవంత్ రెడ్డి గారు అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినరు. మర్యాద ఎవరికి ఇవ్వాలంటే మర్యాద ఉన్నోనికి ఇవ్వాలి. మర్యాద కొద్దిగా మానము సిగ్గు శరము ఉన్నోనికి ఇవ్వాలి. ఈయనకి ఏమీ లేవు కాబట్టి ఎటువంటి మనిషికి జర వెనకకెళ్ళి వదిలిపెట్టకూడదు. మీ ఫోటోలో పిచ్చి పాడుగా నాకు. పేరు పేరున ఈరోజు ఈ రైతు ధర్నా కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న రైతన్నలకు, ఆడబిడ్డలకు, ఈ కార్యక్రమానికి ఇవాళ స్ఫూర్తినిచ్చి ఇక్కడ కందుకూరు చౌరస్తాలో ఇంత పెద్ద ఎత్తున రైతు ధర్నా నిర్వహిస్తున్న రాణి రుద్రమకు వారసురాలు మా అక్క మాజీ మంత్రి ఇవాళ రేవంత్ రెడ్డి అనేట ఆయన ఎంత కష్టపెట్టినా, 4.5 గంటలు శాసనసభలో నిల్సోబెట్టినా, ఏది ఏమైనా సరే నేను ప్రజలతోనే ఉంటా అని చెప్పి ఇవాళ వీరోచితంగా మా అందరికంటే గొప్పగా పోరాటం చేస్తున్న శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారికి, గౌరవనీయులు పెద్దలు శాసన మండలి సభ్యులు మాజీ ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ మహమూద్ అలీ గారికి, రంగారెడ్డి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఇబ్రహీంపట్నం మాజీ శాసనసభ్యులు అన్న మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారికి, శాసన మండలి సభ్యురాలు పెద్దలు గౌరవ దివంగత మాజీ ప్రధానమంత్రి భారతరత్న శ్రీ పివి నరసింహారావు గారి ముద్దుల బిడ్డ మన శాసన మండలి సభ్యురాలు గౌరవనీయురాలు శ్రీమతి సురభి వాణీదేవి గారు, షాద్నగర్ మాజీ శాసనసభ్యులు అన్న అంజయ్య యాదవ్ గారు, మొన్ననే మన భువనగిరి పార్లమెంట్ నుంచి పోటీ చేసిన అన్నగారు పెద్దలు క్యామ మల్లేష్ గారు, కల్వకుర్తి మాజీ శాసనసభ్యులు అన్నగారు జైపాల్ యాదవ్ గారు, తమ్ముడు మహబూబ్ నగర్లో ముఖ్యమంత్రి సొంత జిల్లాలో శాసన మండలి ఆయన ముఖ్యమంత్రి అయినాక శాసన మండలి సభ్యుడిగా గెలిచిన తమ్ముడు నవీన్ రెడ్డి గారు, వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడు వికారాబాద్ మాజీ శాసనసభ్యుడు సోదరుడు డాక్టర్ మెతుకు ఆనంద్ గారు, కొడంగల్లో గతంలో రేవంత్ రెడ్డిని ఓడగొట్టి మొన్న స్వల్ప తేడాతో అక్కడ ఓడిపోయినా అక్కడి ప్రజల్లోనే ఎల్లవేళలా ఉంటున్న సోదరులు మాజీ శాసనసభ్యులు పట్నం నరేందర్ రెడ్డి గారు, పరిగి మాజీ శాసనసభ్యులు అన్న కొప్పుల మహేశ్వర్ రెడ్డి గారు, గౌరవనీయులైన పెద్దలు అన్నగారు ముషీరాబాద్ శాసనసభ్యులు అన్న ముఠా గోపాల్ అన్నగారు, మా తమ్ముడు యువ నాయకుడు మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండే పట్లోళ్ళ కార్తిక్ ఇంద్రారెడ్డి గారు, సోదరి రజనీ సాయి చంద్ గారు, చిలకమర్రి నరసింహ గారు, ఇంకా మా సోదరుడు విక్రమ్ రెడ్డి గారు, ఇంకా మా వంగేటి లక్ష్మారెడ్డి గారు, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మండల పార్టీ అధ్యక్షుడు జయేందర్ గారు, అదేవిధంగా వేదిక మీద నేను ఎవరో పేర్లు అయితే చెప్పలేదో వాళ్ళందరూ దయచేసి మనసులో తిట్టుకోండి, బయట తిట్టొద్దని కోరుతూ, పాత్రికేయ మిత్రులు పేరు పేరున కందుకూరులో హాజరైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారం, హృదయపూర్వకంగా స్వాగతం. రేవంత్ రెడ్డి ఎలక్షన్లకు మునుపు ఏమేం మాట్లాడిండో ఒక్కసారి యాద్ చేసుకోండి. ఏమన్నాడు అన్నాడు? అందరు ఊరుకుంటే ఓన్రి, KCR 1,00,000 రూపాయలు రుణం మాఫీ చేసిన అనుకుంటాడు, వాళ్ళందరూ నాకే ఓట్లేస్తారు అనుకుంటున్నాడు. 1,00,000 రూపాయలు మాఫీ అయిన వాళ్ళు కూడా అర్జెంటుగా బ్యాంకుకు ఓన్రి, పోయి 2 లక్షలు తెచ్చుకోండి, నేను వస్తూనే ఉన్నా, డిసెంబర్ 8 దాకా తెచ్చుకోండి, 9 తారీఖు రోజే సోనియా గాంధీ బర్త్డే, అదే రోజు మొదటి సంతకం ముఖ్యమంత్రిగా పెడతా, ఒక్కటే సంతకంతోని 2 లక్షలు రుణం మాఫీ చేస్తా అన్నాడు. ఎప్పుడు? పోయిన ఏడాది డిసెంబర్ 9. అయిపోయిందా రుణమాఫీ మొత్తం? అయిపోయిందా? సంతకం అయిందా? డిసెంబర్ 9 పోయిందా? జనవరి 9 పోయిందా? ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, ఇవి అక్టోబర్ 9 వస్తాను. అంటే 10 నెలలు నిండదందుకు వచ్చింది. 10 నెలలు పోయింది. మొదటి రోజు సంతకం అన్నాడు. సరే, మొదటి రోజు సంతకం అన్నాడు. ఆ సెక్రటేరియట్కి వచ్చిండు. వచ్చి ఇకిలించుకుంటే ఏం చెప్పిండు? ఇగో నేను ఇక్కడ లంకె బిందెలు ఉంటాయనుకొని వచ్చినా, మరి ఇక్కడ లంకె బిందెలు లేవు అనుకుంటే ఇకిలిస్తాను. నాకు తెలియక అడుగుతా, మీరు కందుకూరులు అందరూ హుషారు, మీరు బాగా, మీరు చెప్పాలి, లంకె బిందెల కోసం ఎవడు తిరుగుతాడే? ఎవరు? ఎవడన్నా ముఖ్యమంత్రి అడుగుతాడా లంకె బిందెలు ఉన్నాయా అని? సెక్రటేరియట్లా కాగితాలు ఉంటాయి, కంప్యూటర్లు ఉంటాయి, అధికారులు ఉంటారు, ప్రభుత్వ పరిపాలనా యంత్రాంగం ఉంటుంది. గాడ లంకె బిందెలు ఉంటాయి ఎక్కడన్నా? ఒక గసంటి బుద్ధినది. డిసెంబర్ 9 నాడు సరే ఎరకలేదు, కొత్తోడు కదా, తెలియదు, ఇదివరకు ఎన్నాడు అనుభవం లేదు, మా సబితక్క లెక్క మంత్రి పదవి చేసినోడు కాదు, ఇదివరకు అనుభవం లేదు, నేర్చుకుంటాడు తీ అనుకున్నాం. మొత్తం తిరుగుడు మొదలుపెట్టిండు. యాడ దేవుడు కనబడితే పాపం దేవుని మీద ఒట్టు, యాదగిరిగుట్ట పోతాడు, లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు 15 ఆగస్టుకి ఎత్తా అన్నాడు. వరంగల్ వేయండు, భద్రకాళి తల్లి మీద ఒట్టు అన్నాడు. ఎమ్లాడ వేయండు, రాజన్న మీద ఒట్టు అన్నాడు. యాడ దేవుడు కనబడితే పాపం ఆ దేవుని మీద ఒట్టేసిండు. దర్గా కూడా వేయండు. ఏ దేవుడిని విడిచిపెట్టాలి, ఈ దేవుడు ఆ దేవుడు కాదు, అందరు దేవుళ్ళను. మొత్తానికి మనుషులనే కాదు దేవుళ్ళను కూడా మోసం చేసిండు మన చిట్టినాయుడు. చిట్టినాయుడు కరెక్ట్ పేరేనా? చిట్టినాయుడే కరెక్టా?
సిట్టినాయుడు సిట్టెల్కనో కానీ మొత్తానికైతే ఈ మనిషి మొదలే చెప్పిండు, తప్పు అయినది కాదు, రేవంత్ రెడ్డిది కాదు. ఆయన మొదలే చెప్పిండు, గుంపు మేస్త్రి అంటే కడతారు, కూలగొట్టరు తమ్మి. గుంపు మేస్త్రి అంటాడు కడతాడు, కూలగొట్టాడు. వీడు కూలగొట్టేటోడు చిట్టినాయుడు. నేనేం చెప్తున్నా అంటే ఆయన తప్పు కాదు, తప్పు మనదే. ఆయన కుల్లం కుల్లా చెప్పిండు, ఇగో ప్రజలు రాజకీయ నాయకుల చేతిలో మోసపోవాలనే కోరుకుంటారు, అందుకే మేము మోసపు మాటలే చెప్తాం. నమ్మి మోసపోతే వాళ్ళ తప్పుగా నాదేం తప్పు తమ్మి. చూసిర్రా వీడియో మీరు చూసిర్రా? అయినా చూసి కూడా ఆయన ఓట్లు గుద్దిరు చూడు, అది గ్రేట్. చూసిండ్రు, నమ్మిండ్రు, వాడు చెప్పంగా మళ్ళా నేను లంగన్ రాబాయ్ అని వాడే చెప్పంగా అయినా నమ్మిరు చూడు, అది కథ. మన జర్ర జర్ర మహేశ్వర పోలేలే మీరు మంచోళ్ళే తమ్మి, నాకెరికి మీరు వేయలే కానీ మీరు ఆడబెట్టాలను గానే పెట్టి రాలని కానీ పాపం మిగతా ఊళ్ళో నా మీరు మా ఇబ్రాహీంపట్నం.